hydra వస్తుందని మీకు ఏమన్నా హెచ్చరించిందా? కనీసం నోటీస్ అన్న ఇచ్చిల్లా ఖాళీ చేసే ముందు?
లేదన్న, ఏం లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చి మాకు నోటీసులు లేకుండా వితౌట్ నోటీస్తోని గరీబోళ్ళని ఈ గవర్నమెంట్ ఎటువంటి బాధలు పెట్టదని చెప్పింది.
ఉమ్. ఉమ్.
మరి ఇది ఏందన్న, బాధలు పెట్టకపోతే ఏందన్న?
ఉమ్.
మేము పెట్రోల్ పోసి తలగబెట్టుకునే పరిస్థితులకు వచ్చినామన్న. అంటే ఇట్లా నాన్న, ఇగో ఇక్కడ పడుకున్నామన్న. ఒకసారి చూడండి, దుప్పట్లు చూడండి, మాకు చూడండి, ఈడ నాన్న మా భార్య పిల్లలు మేము ఏడ వండుకోవాలి?
ఆడ తిన్నాం కదా సార్,
అంటే వర్ష
రాత్రి వర్షం పడ్డది కూడా,
ఆడ ఆడ తిన్నాం.
వర్షంలో ఓకే.
వర్షంలా వానకు పడుకొని ఆ అక్కడ కూర్చొని ఆ చెరువు కట్ట మీద తిన్నాము.
ఆ.
రోడ్డు మీద స్నానాలు
మీరు చూడండి,
ఉమ్.
చేసినాం సార్, పెట్రోల్ పోసుకొని తిన్నాం సార్.
రోడ్డు మీద స్నానాలు చేసినాం మేము. మా పరిస్థితులు ఎవరు ఎవరన్నా ఆలకించేది చెప్పండి.
ఉమ్.
పెద్ద పెద్ద వాళ్ళని వదిలేసి ఈ రోజు నాడు అన్న గత ముప్పై నలభై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చెరువులు లేఅవుట్లు తీసి మీరు పరిశీలించాలి.
ఉమ్. ఆ.
మేము ఈ రోజు నాడు ఏదో చిన్న గుడిసె లాంటిది వేసుకొని నాలుగు రూములు రేకులు వేసుకొని ఉంటే దానికి వచ్చి కూలగొట్టడం ఎంతవరకు న్యాయం అన్న
ఉమ్.
సామాన్
గవర్నమెంట్?
ఉమ్.
తీసుకుంటామంటే కూడా వినలేదంటే
మావి వండుకోవడానికి సామాన్లు కూడా అందులోనే ఉండిపోయినాయి అన్న.
ఉమ్.
ఒకసారి మీరు ఆలకించి చూడండి, మొత్తం ఉప్పు కారం ఫ్రిడ్జ్లు మొత్తం బలగొట్టేసిరన్న.
ఆ. ఆ.
మావి ఏం లేకుండా, మా వస్తువులు లేకుండా
కనీసం మీకు తీసుకొని కూడా టైం ఇవ్వలేదు
అంటే మా బతుకుల మీద కొట్టినట్టే కదా
టైం ఇవ్వలేరన్న.
వీళ్ళు.
ఇంత కఠినమైన గవర్నమెంట్ని
ఇవ్వలేదు సార్. అన్నం తిని తినే అన్నం
ఉమ్.
ఇంతవరకు మేము చూడలేమన్నా.
కూడా తినే అన్నం వండుకుంటే ఆ అన్నాన్ని కూడా
ఉమ్.
మేము మార్నింగ్ పిల్లలు మేము అన్నం తినాలని వండుకుంటే
కూలగొట్టేసి
ఉమ్.
పిల్లల కోసమని వండి పెట్టిన.
వండి పెడితే కూడా అన్నాన్ని కూడా మొత్తం నాశనం చేసిరన్న. ఇంత కఠినమైన గవర్నమెంట్ని ఇంతవరకు అయితే మేము ఏ ప్రభుత్వంలో
ఉమ్.
మేము సపోర్ట్ చేయము అంటే
చూడలేమన్నా
ఉమ్.
చేయమని
చూడలేమన్నా. ఎందుకనంటే తెలుసా, ఇట్లాంటి గవర్నమెంట్ ఉంటే పేద ప్రజల కడుపు కొట్టడానికే కానీ మాత్రం పేదోళ్ళని కొట్టి ఉన్నోళ్ళకి పెడతారన్న.
ఉమ్. ఉమ్.
ఇది కరెక్ట్ అన్న.
ఉమ్.
ఎందుకనంటే తెలుసా, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల గవర్నమెంటు, పబ్లిక్ పేదల గవర్నమెంట్ అన్నది. ఇక్కడ పేదల గవర్నమెంట్ అన్న. ఇదే అన్న మా పరిస్థితి. మా బీరోలు చూడండి, మా బట్టలు చూడండి, మా పరిస్థితులు చూడండి. ఇదే అన్న ఇంత కఠిన అన్న.
అవునవును అవును, మ- మనం కనిపిస్తా ఉన్నది.
ఇది రౌడీజం చేస్తుర్రా గవర్నమెంట్ పేద పేదల పబ్లిక్ మీద,
వేసుకోనికి బట్టలు
ఉమ్.
లేకపోతే దౌర్జన్యం చేసి గుంజుకుంటుందా అన్న?
ఉమ్.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిండని ఫుల్ ట్యాంక్ ఈ రోజు నాడు ఎప్పుడు నిండింది అన్న? చూపించండి ఒకసారి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏ రోజన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరికి కానీ మేము ఇంతవరకు కంప్లైంట్ ఇచ్చింది లేదు. మా ఇళ్ళకి నీళ్ళు వచ్చింది లేదన్న.
ఉమ్.
మా ఇళ్ళకి నీళ్ళు వచ్చింది, ఒక్క చుక్క నీళ్ళు నిలబడలేదు లేదన్న మా దగ్గర.
ఉమ్.
కానీ ఈ రోజు నాడు వచ్చి మావే కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్న? మీరు చెప్పండి.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి మీదే మొత్తం పేదవాళ్ళని కొలాప్స్ చేసింది.
లే పేదవాళ్ళనే నాకు పేదవాళ్ళనే కొలాబ్ చేస్తుందన్న. ఇప్పుడు ఒక చిన్న మాట, విల్లాస్ ఉంది, ఎందులో ఉంది, అది కూడా మన చెరువులోనే ఉందన్న.
ఓకే. ఆ. చెరువు కట్టలు. ఆ.
నా దగ్గర ఎవిడెన్స్ ఉందన్న, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎవిడెన్స్ నా దగ్గర ఉందన్న.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము ఈడనే
జయేందర్ రెడ్డి ఇక్కడ కూడా ఉన్నది.
అంటే మీ గరీబోళ్ళని చూసే కొడతా ఉన్నారు కానీ పెద్ద తలకాయ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టచ్
బతుకుతాం,
ఎవరిని
చేస్తలేరు.
పోతలేరు.
పట్టించుకుంటలేరన్నా. ఎవరిని హైడ్రా పెద్ద మనిషి, ఆయన పేరు మాకు తెలియదు కానీ ఆయన పేరేదో మాకు తెలుస్తలేదు.
ఆ. ఉమ్.
ఆయన కనికరించి మమ్మల్ని చూసి మాకు ఏం చెప్పిండు వచ్చినప్పుడు ఒకప్పుడు, బాబు మిమ్మల్ని ఎక్కడ నన్ను షిఫ్ట్ చేసిన తర్వాతనే మీరు తీస్తాం, మీకు పేదవాళ్ళ దగ్గరకు మేము రామని చెప్పిన పెద్ద మనిషి
ఉమ్.
మావే ముందు కొట్టు.
మావి ముందు కొట్టి మమ్మల్ని రోడ్డు మీద తెస్తే మేము ఏడ వండుకుంటామన్న. ఒకసారి మా దుప్పట్లు చూడండి, మేము చూడండి, ఏడ తిన్నాం ఏడ వండుకున్నాం. మా అన్న మాకేమన్నా ఇల్లున్నా వేరే దగ్గర ఇల్లుందా? రూపాయి రూపాయి కూడా పెట్టి చిట్టీలు వేసుకొని అది వేసుకొని సంపాదించుకొని రూపాయి రూపాయి కూడా పెట్టి మా నాన్నగారు ఏదో కొంటే దాన్ని మేము కాపాడుకుంటూ వస్తే ఈ రోజు నాడు వచ్చి గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే చూపించండి అన్న, గవర్నమెంట్ ల్యాండ్ అంటే చూపించండి.
ఇప్పుడు గత పాలకులు ఎప్పుడన్నా టచ్ చేసిల్లా ఇట్లా మీకు హెచ్చరించిల్లా?
ఏ ఎవరు చేయలేరన్న, KCR కానీ ఏ గవర్నమెంట్ కానీ మమ్మల్ని హెచ్చరించడు కాదు. చెరువు ల్యాండ్ అని కూడా వాళ్ళు వచ్చినా కానీ చూసుకొని పోయిర్రు, వీళ్ళు బతుకుతురు పేదోళ్ళు అని చెప్పి పోయిర్రు. కానీ ఏ గవర్నమెంట్ మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టలేదన్న. ఎందుకనంటే ఈ రోజు నాడు మా భార్య పిల్లలు చావడానికి కూడా సిద్ధమైపోయినామని అంటే అర్థం చేసుకొని మాకు కడుపులో బాధ ఎంత ఉందో మేము చూపించినామన్నా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వండుకోవడానికి అన్నాలు లేదు.
గింత ఇంత పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ కనికరించదా అన్న? దాని మీద కూడా కనికరించదా అన్న?
అవునవును.
మీరు చెప్పండి అన్న, దాని మీదనన్నా గవర్నమెంట్ కనికరించాలి కదన్న.
అవును.
అరే ఇంత ఇంత పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నోటీస్ వితౌట్ నోటీస్తో ఎట్లా కొడతారన్న? ఈ రోజు రేపట్ల ఏదైనా చిన్న వెహికల్ తీసుకుంటున్నా కానీ మనం ఏదైనా ప్రూఫ్ తీసుకొని తీసుకుంటాం. వితౌట్ నోటీస్తో కొట్టి మమ్మల్ని రోడ్డు మీదకి పడేయడం ఇది గవర్నమెంట్ కావాలని చేసిన పనే కదన్న. ఇది చెప్పు, కక్ష కట్టి చేసింది కదా, పేద పబ్లిక్ మీద కక్ష కట్టి చేసిన గవర్నమెంట్ పనే కదా ఇది.
పవర్ ఉందన్న అహంకారం అంతే సార్.
మేము అన్న గవర్నమెంట్ ఎట్లా వచ్చిందన్న? మేము ఓట్లేసి వచ్చిందన్న. మేము మేము గెలిపించుకుంటూ వచ్చిన గవర్నమెంట్ మమ్మల్నే ఉక్కు పాదం వేసి తొక్కేస్తుంటే ఎవరన్నా మమ్మల్ని ఆదుకునేది? కోర్టుకు పోతే స్టే కో హైకోర్టులో ఉందన్న కూలగొట్టొద్దని ఎప్పుడు గత పదిహేను సంవత్సరాల నుంచి హైకోర్టులో ఉన్న ల్యాండ్ని కోర్టుకు పోతే కూడా న్యాయం చేయకపోతే ఎక్కడున్నామన్నా మనం? నైన్టీన్ ఫార్టీ టూలో ఉన్నామా లేకపోతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నామా అన్న మనం చెప్పండి? ఇంత ఘోరమా అన్న? ఇది రౌడీయిజం గవర్నమెంట్ కాకపోతే ఏం గవర్నమెంట్ అన్న? పేద పేద ప్రజల గురించి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ రోజు నాడు ఏమన్నాడు మన రేవంత్ రెడ్డి సార్, పేద ప్రజల కోసం నేను ఎంత దూరం అన్నా పోతా KCR, నిన్నేమన్నా చేస్తా KCR అని. పేద ప్రజలనే మొత్తం దొక్కేస్తా KCR అని తెలిస్తే మేమెందుకు గెలిపించుకుంటామన్నా? మార్పు రావాలి తెలంగాణ కంటే. KCR ఒక మంచి పని చేసిండు, తెలంగాణ గురించి యుద్ధం చేసి ఆయన ప్రాణాలు పలంగా పెట్టి KCR తెచ్చి, KCR వచ్చినాక బంగారు తెలంగాణ చేసిండు. కానీ ఈయన వచ్చి మొత్తం అందరిని కిందికి దొక్కేసే ప్రయత్నమే చేస్తున్నాడు. కానీ ఎంత ఏమన్నా ఇది ఎంతవరకు న్యాయమన్నా చెప్పండి?
మీ మీ మీద మార్పు తీసుకొచ్చిండు.
మా మీద మార్పు తెచ్చిండన్నా ఆయన, ఉన్నోళ్ళ మీద మార్పు తేలే, గరీబోళ్ళ మీద మార్పు తెచ్చిండు. గరీబోళ్ళను ఉక్కు పాదం వేసి తొక్కేయండి గవర్నమెంట్, అది తెచ్చిందన్న. మాకు చేసిన పెద్ద గనికారం గవర్నమెంట్ ఇది ఒక్కటే అన్న. మేము ఒకటే కోరుకుంటున్నామన్నా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ మాకు ఇంత ఇబ్బంది పెడుతుంది కదా, ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క అక్క చెల్లె అందరు చూస్తున్నారు, ప్రతి ఒక్క ప్రపంచం మొత్తం ఇండియా మొత్తం తెలిసి ఉంటుంది అన్న మా బాధ. నిన్నటి నిన్న మేము చేసిన పనికి మా బాధలకు ప్రపంచం మొత్తం తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నా ఈ ఇట్లాంటి గవర్నమెంట్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటన్నా. ఇది మాత్రం ఎందుకనంటే అన్న, పబ్లిక్ పొట్టగొట్టి పొట్టగొట్టి ఆ బియ్యం తెచ్చుకొని తింటానికి కడుపు నిండదన్నా.
పేదల పొట్ట కొట్టిందని.
మాకు మేము ఎంత బాధపడుతున్నాం మాకు తెలుసు అన్న.
హ్మ్.
రూపాయి రూపాయి మీరు ఒక చిన్న మాట ఆలోచించండి అన్న. పొద్దున లేచి డ్రైవింగ్ చేసి మా భార్య ఇళ్ళల్లో పని చేసి అది చేసి ఇది చేసి చిట్టీలు వేసుకొని రూపాయి రూపాయి కూడా పెట్టి ఇల్లు కడితే నువ్వు ఇల్లు హఠాత్తుగా గులగొట్టేస్తే ఎడబోయి పండుకుంటామన్నా, ఎడబోయి ఉంటామన్నా,
హ్మ్. మీరు డ్రైవింగ్ పని చేస్తా ఉంటారు.
ఏడబోయి పండుకుంటాం, ఏడ ఉంటాం? మీరు చెప్పండి అన్న. ఈ పద్దెనిమిది ఇరవై వేల జీతంతో నేను నడిచిన జీవితాలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నాడు పది పది ఇరవై లక్షల మొత్తం సామాన్లు మొత్తం ఇలగొట్టి పడగొట్టి మొత్తం పోయినావు. ఈరోజు నా ఇంత నష్టపరిహారం నాకు ఏడ జరగాలన్నా చెప్పు.
హ్మ్.
నువ్వు గవర్నమెంట్ నాకు రిజిస్ట్రేషన్ చేయలేదా? గవర్నమెంట్ ట్యాక్సీ తీసుకోలేదా? గవర్నమెంట్ కరెంట్ బిల్లు కట్టించుకోలేదా?
సామాన్ తీసుకునేదాకా కూడా ఆగలేదు
హ్మ్.
ఏం కట్టించుకోలేదన్నా?
సార్.
అన్న
ఇక్ ఇక్కడున్న ల్యాండ్ మీ రి- మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉందా?
ఉందన్నా, మా మా పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది, మా పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి ఇంత పోరాడుతున్నాం, ఇంత కొట్లాడుతున్నాం.
ఉంది. ఆ!
మాది ఏం లేకపోతే మేము ఎందుకు ఉంటామన్నా? మాకేం అవసరం అన్నా? ఇక్కడ ఉండి ఇంత కొట్లాడాల్సిన అవసరం ఏముందన్నా?
హ్మ్.
గవర్నమెంట్ బాబు మీరు పోవాలి, ఇక్కడ ఉండొద్దు, మీరు మీకు ఫుల్ ట్యాంక్ వచ్చింది, మునిగిపోయారు, చచ్చిపోయి. మేము ఏ రోజైనా కంప్లైంట్ ఇచ్చినామన్నా? పద్దెనిమిది సంవత్సరాల నుంచి మీ న్యూస్లలో చూసుకోండి, ఎన్నన్నా చూసుకోండి, లేదా నా రికార్డులలో ఉండదా?
హ్మ్.
ఒక మాట రికార్డులలో ఉంటుంది కదా, రికార్డు తిరిగేసి చూసుకోండి.
అవును. అవునవును. అవును. ఆ!
పద్దెనిమిది సంవత్సరాల నుంచి మునిగిపోయింది చెరువు, మునిగి చెరువు వల్ల ఇట్లా జరిగిందని ఏ రోజున రాలేదే.
హ్మ్.
మరి ఈ రోజు నాడు ఎందుకు గవర్నమెంట్ ఇంతగానం కక్ష కట్టింది? పేద పేద ప్రజల మీద కక్ష కట్టిన గవర్నమెంట్ మరి ఇంతగానం ఎందుకు గురించి మా గురించి మా గురించి ఎందుకు కక్ష కక్ష కట్టి చేస్తున్నావు సార్ నువ్వు?
హ్మ్.
మీరు ఉండొద్దు, మాకు హైదరాబాద్లో పేద పబ్లిక్ ఉండొద్దు అని చెప్పండి, వెళ్ళిపోతాం. దాని ఏముంది సార్, వెళ్ళిపోతాం మేము, నీకు నచ్చకపోతున్నాము.
హ్మ్. ఇప్పుడు మీకు ఇక్కడ మొత్తం కూలగొట్టిల్లు కదా! మీ పరిస్థితి ఏంది? ఎక్కడ పోయి బతుకుతారు ఇప్పుడు?
అన్న బతికేది ఎక్కడ లేదన్నా, సచ్చినా బతికినా ఇదే జాగలో బతుకుతాం మేము.
ఆ!
మేము కట్ అన్న హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మేము చచ్చిపోయినా ఈయన చచ్చిపోతాం.
మళ్ళీ కట్టుకుంటారా ఇల్లు ఇక్కడ?
ఎందుకంటే మా అయ్యగున్నది రూపాయలు పెట్టుకున్నాం మేము,
హ్మ్. హ్మ్.
మాకు ఏదైనా న్యాయం
మేము ఉట్టిగా తీసుకోలేం.
హ్మ్.
చేసేదాకా మేము గదలం ఇటుకెళ్ళి.
న్యా అన్న ఇంకోటి తెలుసా, నేను కోర్టులో పోతానా, కోర్టులో పోయి నేను ఆల్రెడీ నాకు మూడు కోట్ల నష్టం జరిగిందని నేను ఇస్తాను.
హ్మ్.
ఎందుకనంటే నాకు నాకు జరిగిన నష్టం నా దగ్గర డాక్యుమెంట్ ఉండగా నేను ఎందుకు భయపడాలన్నా, ఎందుకు ఎందుకు పోవాలన్నా, నా ల్యాండ్ వదిలేసి నేను ఎందుకు పోవాలి?
ఇప్పుడు వర్షంలో ఎక్కడ పడుకున్నారు మీరందరూ?
పడుకున్నామన్నా, ఈయన వండుకున్నాం.
నైటు.
చూడండి నాకు అక్కడ బా చూడండి అన్నం వండుకున్నాం,
దుప్పట్లు వేసినాం చూడు,
సో, అందరూ బయటనే పడుకున్నారు.
దుప్పట్లు బయట వండుకున్నాం, అందరం బయట వండుకున్నాం, కుక్కలు తిన్నట్లు ఆడ తిన్నామన్న అన్నము.
ఆ!
మేము ఎవ్వరు ఏ రేవంత్ రెడ్డి వచ్చి మాకు ఆ బాబు ఏం జరిగిందని చూడలే, ఏ ఎమ్మెల్యే రాలే, ఏ ఎంపీ రాలే, ఏ మినిస్టర్ రాలే, ఏ రాజకీయ నాయకుడు రాలేడు. ఓట్ల టైం మాత్రం ప్రతి ఒక్కరు వస్తారు, తమ్ముడు నేనున్నా నీకు, నేనున్నా సపోర్టు, నువ్వు టెన్షన్ తీసుకోకు, నీకు ఓట్లు మన మనకి రావాలని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
అందరు వస్తారు.
కానీ ఈరోజు నాడు మరి ఇంత బాధలు ఉన్నాడు, బా ఇంత బా ఇంత నష్టం జరిగింది, ఎవరు ఏందో అని ఒక్క ఒక్కళ్ళన్నా వచ్చి చూసిరా అన్న, ఒక్కళ్ళన్నా పర్వ. ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీలాగా ఒకరన్నా వచ్చి ఏం తిన్నారు
రాత్రి ఏడ వండుకున్నామని ఎవడన్నా అడిగిండా సార్?
సో,
ఏం
ఏడ తిన్నారు
ఫైనల్‌గా
ఉన్నారు
ఏం తిన్నారు ఎవడన్నా చూసిండా సార్?
లాస్ట్‌గా ఇదే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని ఏమని చెప్తా ఉంటారు?
అన్న? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితోని ఏం ఏమని చెప్పాలన్నా, ఆయన ఉక్కు పాదం వేసి పబ్లిక్ని దొక్కుతున్నాడు కదా. ఇప్పుడు ఆ ఉక్కు పాదం వేయొద్దు సార్ అని చెప్పుకోగలుగుతామా మేము? లేకపోతే ఆయనని సార్ మీరు ఇంత ఘోరంగా ఎందుకు మా మారిరు అని చెప్పుకోగలుగుతామా? ఏమని అడగాల సార్ని? ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద మనిషి సార్. ఎందుకంటే ఒక స్టేట్కి ఆయన సీఎం, ఆయన ఒక రాజు, ఆయన రాజుతో మనం కొట్లాడతామా సార్?
ఉమ్. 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 కానీ మీతో కొట్లాడుతా ఉన్నాడు కదా.
కొట్లాడలేం కదా సార్. మాతో మమ్మల్ని తొక్కేయాలని చూస్తుంది సార్, తొక్కేయాలంటుండు కాబట్టి మేము కిందికి నలిగిపోతున్నాం సార్.
ఉమ్.
అందు గురించనే మీలాంటి పెద్ద మనుషులు ఉండి ఏదైనా న్యూస్ చేస్తేనే కోర్టు కూడా తీసుకుపోవడం అన్యాయంగా సార్. ఇది ఒక మాట, కోర్టు కూడా మాకు న్యాయం చేయాలి.
ఉమ్.
కోర్టు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తప్ప సార్, పేద ప్రజల గురించి రాసిన అంటే అంబేద్కర్ మళ్ళీ తిరగ రాస్తుండా రేవంత్ రెడ్డి, కొత్త అంబేద్కర్ని తెస్తుండా ఏంది సార్ ఇది?
ఉమ్. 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 ఇప్పుడు అట్లే ఉన్నది కదా చూస్తా ఉంటే.
చెప్పాలి. కొత్త రాజ్యం, కొత్త రాజ్యం, కొత్త అంబేద్కర్ వస్తున్నాడు అని కొత్తగా చూపిస్తున్నప్పుడు మరి ఇది ఏంది సార్? నువ్వు కొత్తది చూపిస్తున్నావు సార్, మాకు కొత్తది చూపించినప్పుడు పేద పబ్లిక్ని మొత్తం ఎలగొట్టు సార్. హైదరాబాద్ నుంచి ఎందుకు ఉంచినావు మాకు?
ఉమ్.
ఏదైనా మా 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 కష్టాన్ని జీతం మేము పెట్టి కొన్నాం సార్. నువ్వు నువ్వు చూడలేవుగా సార్ నేను ఎంత కష్టం చేసినామో, కాగితాలు ఏరినామో, ఏం కొట్టినామో, రాళ్ళు కొట్టినామో, బండలు మోసినామో, ఏం మోసినామో, మా బాధలు మాకు తెలుసు సార్. మా కడుపులో బాధ
సో లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇక్కడ నుండి మీరు కదలరు.
హండ్రెడ్ పర్సెంట్ కదలం సార్.
ఆ.
ఎవ్వరు ఏమన్నా కానీ కదిలేదు లేదు సార్. ఇక్కడ మాత్రం ఉండేది ఉండేదే.
ఉమ్.
ఎందుకనంటే మా జీవనాధారం ఈడే కాబట్టి ఇక్కడనే ఉంటాం మేము. ఇదే మా నాన్నగారు ఉన్నాడు కాబట్టి ఈయనే ఉంటాం, ఈయనే బతుకుతాం. చంపేసే కూడా ఈయన చంపేయమని చెప్పినాం. నిన్న పోలీసు వాళ్ళకి చెప్పినాం సార్, మేము మేము పెట్రోల్ పోసుకొని తలగబెట్టుకోవడానికి కూడా సిద్ధమైనాం కదా, చంపేసి ఆయనే చంపేసి పోండి, కావాలంటే కూల్చేయండి
ఉమ్. ఉమ్.
చంపేసి
లోపల,
ఉమ్.
చెర్లేసిపోమని చెప్పి.
మమ్మల్ని అక్కడనే వేసేసేయండి. కానీ మేము అయితే పోము సార్. మాకు ఎక్కడ మేము కిరాయిలు కట్టుకునే స్తోమత లేదు మా దగ్గర. మేము డబ్బులు పెట్టి కొన్నాం, మాకు ఏదైనా చూపించేసేయండి, మా మా డబ్బులు ఇచ్చేసేయండి, వెళ్ళిపోతాం.